సాగరంలో సంసారనావ పార్ట్ ఫిఫ్టీ వన్ రచన మీనా కుమారి గారు. అలివేలుకి ఎంతో ఆనందంగా ఉంది. తను అదే కోరుకుంది. కడుపుతో ఉన్నాను అని తెలియగానే పెద్దల ద్వారా భగవంతుడు ముందుకు వెళ్ళి తన మనసులో కోరుకున్న కోరిక అదే. భగవంతుడు ఎంత మంచివాడో నా మనసు తెలుసుకొని నాలో కోరికను వెంటనే తీరుస్తున్నాడే అని దేవుడి దగ్గరికి వచ్చి మళ్ళీ దండం పెట్టుకుంది. భగవంతుడా, మంచి మొగునిచ్చావు, కానీ అల్లరివాడులే, అయినా మంచివాడే అనుకుందాం. కానీ నేను కోరుకున్న కోరిక అలా ఎలా తెలిసింది నీకు? వెంటనే తీర్చేస్తున్నావు. నా కడుపులో బిడ్డ కూడా ఆనందంగా ఎంతో మంచి జనంలో హ్యాపీగా ఉంటాడు ఉంటాడని నాకు తెలుసు అని వింటు అంటున్నాను అనుకుంటున్నావు కదూ. మా అత్తగారు మా అమ్మ ఇద్దరు కూడా నా కడుపులో ఉన్నది అబ్బాయి అని చెప్పేశారు. అంతేకాదు దేవత లాంటి వసుధమ్మ గారు కూడా అదే మాట చెబుతున్నారు. మరి వాళ్ళందరిలోనూ నేను నిన్ను చూస్తాను కాబట్టి వాళ్ళ మాట నిజమే అని నమ్ముతున్నాను స్వామి అంటూ అక్కడ తగిలించి ఉన్న భగవంతుడు పటం వైపు చూస్తూ చెబుతూ ఉంది అలివేలు. అప్పటి వరకు భార్యతో కలిసి ఒంటరిగా మాట్లాడాలనుకున్న శ్రీనివాస్ ముందే లోపలికి చిన్నగా వచ్చి తలుపులేశాడు. చిన్నప్పటి నుంచి నేను కోరుకున్న వాడిని నాకు భర్తగా ఇచ్చావు. చిన్నప్పటి నుంచి నేను కో దేవరాణి గారి అబ్బాయి నా భర్త అవడం అంటే అసలు ఊహించే విషయమేనా? మరి నా కోరిక తీర్చావు అనుకున్నప్పుడు నువ్వు ఉన్నావు అని మనస్ఫూర్తిగా నమ్ముకున్నాను. ఇప్పుడు నా కడుపులో ఉన్న బిడ్డకు అచ్చు వాళ్ళ నాన్న పోలికలివ్వు, ఆయన కోరుకుంటాడులే అమ్మాయి కావాలి, నాలాగే ఉండాలి అని. కానీ నువ్వు మాత్రం అలాంటి పని చెయ్యకు, సరేనా అని అంటున్న అలివేలు మాటకు శ్రీనివాస్ ముసిముసిగా నవ్వుకుంటున్నాడు. ఏమిటో ఆడపిల్లనే కను, అది కూడా నీలాగే ఉండాలి, నాలానే గౌన్ వేసుకొని రిబ్బన్లు వేసుకోవాలట. ఇక్కడ సిటీలో ఉంటే రిబ్బన్లు ఎందుకు చెప్పు స్వామి? అసలు ఎవరైనా కానీ అలా అంటారా స్వామి? ఆ విషయంలో నువ్వు అతని కొంత భయం పెట్టాలి అని చెబుతూ ఉంది భగవంతుడు పటం ముందు నిలబడి దండం పెట్టుకుంటూ అలివేలు. ఆ దేవుడు నన్ను ఎంత భయం పెట్టాలి నా పెళ్ళామా అంటూ వచ్చాడు శ్రీనివాస్ దేవుడి దగ్గరికి కూడా. ఏమిటా మాట తీరు, అలా మాట్లాడొచ్చా అంటూ ఉంటే అలివేలును ఒక పక్కకు లాగాడు శ్రీనివాస్. ఏమిటి దేవుడితో సీక్రెట్గా నాకు తెలియకుండా నా మీదే ఏదో ప్లాన్ వేస్తున్నావు? నేనొకటి కోరుకుంటే అది నెరవేర్చకూడదు అని భగవంతుడికి రహస్యంగా చెబుతావా? నువ్వు అబ్బాయి కావాలని కోరుకుంటావా దేవుడిని? అదంతా నాకు తెలియదు. నువ్వు ఆడపిల్లనే కనాలి, అది కూడా నీలాగే యాపిల్ లాంటి బుగ్గలు, చక్రాల్లాంటి నల్లటి కళ్ళు, అందమైన జుట్టు. ఓకే, ఇంతవరకు ఓకే, నీలాగా మాత్రం ఉండాలి. చిన్నప్పుడు నువ్వు ఎలా ఉన్నావో అలాగే ఉండాలి అంటున్న శ్రీనివాస్ వైపు చూసి భగవంతుడా అలాగే చెబుతూ ఉంటాడు, కానీ నా కోరిక మాత్రం నువ్వే తీర్చాలి. ఎందుకంటే బిడ్డను మోసేది కానీ కనేది కానీ నేనే కదా, ఆ కష్టమంతా నాదే కదా అంటూ అలివేలు గడుసుగా చెప్పింది దేవుడికి చిన్నగా. ఏమిటి మొదటి కష్టం నాది, తర్వాత కష్టం నీది, ఏదైనా మొదటి కష్టం నాదే, బాగా ఆలోచించు జరిగిన విషయాలంటున్న శ్రీనివాస్ మాటలకు. ఏం కష్టపడ్డారు మీరు అన్నది అలివేలు కోపంగా. చెప్పమంటావా ఏం కష్టపడ్డానో అన్నాడు శ్రీనివాస్. చాలే ఊరుకో చిన్నబాబు, ఇల్లంతా జనముంటే తలుపులేస్తారా ఎవరైనా? అయ్యో రామా అంటున్న అలివేలు మాటలకు నువ్వే కదా ఊరందరూ కూడా ఇంట్లోనే ఉండాలని కోరుకున్నావు, మరి నా కోరిక తీర్చే వాళ్ళెవరు? నువ్వే కదా, నాకు తప్పదు, ఎంతమంది ఉంటే నాకే నాకెందుకు, నా పెళ్ళం నా ఇష్టమని అన్నాడు శ్రీనివాస్ అలివేలుని గట్టిగా హత్తుకుంటూ. అయ్యో రామా, ఈ దేవుడికి ప్రత్యేకంగా ఒక గది ఉంటే బాగుంటుంది. అతనల్లరి మరీ ఎక్కువగా ఉంది. పుట్టబోయే బిడ్డకు మంచి బుద్ధులు నేర్పించాలంటారు, మీరేమో ఇలా అంటూ నవ్వుతూ అనేపేసింది అలివేలు. ఏం చేయమంటావు, నీకు చదువు నేర్పనా? నిన్ను కూర్చోబెట్టి లాలించి జోలపాటలు పాడి వెన్న ముద్దలు తినిపించిన అవే కదా బిడ్డకు నేర్పాల్సినవి అని నీ ఉద్దేశం అంటూ ఉన్నాం. శ్రీనివాస్ మాటలకు సిగ్గుతో తలంచుకుంది అలివేలు. మరి కడుపులో ఉన్నప్పుడే అన్నీ నేర్చుకుంటారు పిల్లలు అని పురాణాల్లో చెప్పుకుంటారు కదా, అందుకని నాకు కొంచెం అనుమానాలున్నాయంటున్న అలివేలు వైపు చూస్తూ, ఓసిని నీకు ఇన్ని తెలివితేటలు ఎలా వచ్చినాయి? కడుపులో ఉన్న వాళ్ళు కూడా తెలివితేటలు నేర్చుకుంటారా? అయితే నన్నేం చేయమంటావంటున్న భర్తను చూసి, కాదు మంచి విషయాలు చెబుతుండండి, నాకు అవన్నీ తెలుసుకుంటుంటాను. అంతేకాదు చదువు గురించి విషయాలు చెబుతూ ఉండండి, నేర్చుకుంటుంటాను. ఇంకా హా ఇంకా తెలివితేటలు అలాంటివి మీకు చాలా తెలుసు కదా, అవన్నీ చెప్తూ ఉంటే నా బిడ్డ నేర్చుకుంటుంటాడు అని చెప్పింది అలివేలు. ఇప్పుడు దారికొచ్చావు, అయితే చదువుకుంటావా మరి? నీతో టెన్త్ క్లాస్ కట్టిస్తాను అంటున్న శ్రీనివాస్ వైపు చూసి, అమ్మో చదువు అంటే నాకు చాలా బోర్, నిద్ర వస్తుందన్నది అలివేలు. శ్రీనివాస్ వైపు చూసి, ఈ చదువు నీకోసం కాదే పిచ్చి మొహం, నీ కడుపులో ఉన్న బిడ్డ కోసం. అర్థం చేసుకో, నువ్వు చదువుకొని తెలివిగా ఉంటేనే నీ బిడ్డకు చదువు అవ్వదు. ఇప్పుడు కూడా నువ్వు బిడ్డ కడుపులో ఉన్నప్పుడు చదవను అంటే మూర్ఖంగా వాడు మీ అయ్యలాగా చేపలు పట్టుకుంటాడంటూ చెవిలో చెప్పి నవ్వాడు శ్రీనివాస్. ఏమిటండి నువ్వు మాట్లాడేది? చేపలు పట్టడం అంటే ఏదైనా తేలిక పని అనుకున్నావా? మాట్లాడితే మా అయ్యని అన్నామంటేనా? అక్కడి నుంచి ఇక్కడికి తేలి వచ్చాడు. హా మా అయ్య, నువ్వైతే కనీసం స్నానాల తొట్లో దూకి గిలగిలా కొట్టుకుంటా ఊపిరందక పడిపోతావు, నేనే తీసుకురావాలి బయటకంటున్న భార్య వైపు చూసి, అమ్మని ఎంత అలసైపోయానే, నీకు కడుపుతో ఉన్నానని మాటలు ఎక్కువ చెప్తున్నావు కదూ, తర్వాత చెప్తా నీ పని అంటూ నవ్వేశాడు శ్రీనివాస్. మీ అయ్యనంటే ఊరుకోవే, మీ అన్నకి ఇంకేం పని లేదుగా అంటూ ఉంటే, మా అన్న ఇప్పుడు మంచి పనిమంతుడయ్యాడు, వాడిని అంటే నేను ఊరుకోను అన్నది అలివేలు. నీ మేనల్లుడు చాలా ముద్రవుతాడు తెలుసా, ఆడపిల్లను కంటే వాడితోనే బాధ అని నేను ముందే అనుకుంటున్నాను, అసలు మామూలు వాడు కాదే నీ మేనల్లుడు అంటూ ఉంటే వాడెంతున్నాడండి, వాడినంటారు ఎందుకు మీరు అన్నది అలివేలు చురుగ్గా చూస్తూ. ఇంతలో అరే శ్రీనివాస్ అంటూ పిలిచిన శ్రీరాముల మాటకు, వస్తున్నానన్నయ్య, ఏమిటో ఇంట్లోకి వచ్చి కూర్చొని ఏడుస్తూ ఉంది మన అలివేలు. ఏంటంటే భయమంట, ఎవరు బిడ్డను మోయలేదు, కడుపులో ఇదే మోస్తున్నట్లు ఏం బిల్డప్ ఇస్తుంది అనుకుంటున్నారంటూ బయటకు వెళ్తున్న శ్రీనివాస్ వైపు చూసి, ఓరి నా మొగుడు తెలివి మామూలు తెలివి కాదనుకొని అలివేలు అలాగే చూసింది కళ్ళు పెద్దవి చేసి. శ్రీరాములు నాకు తెలుసులేరా నీ అల్లరి అంటూ నవ్వుతుంటే అందరూ నవ్వేశారు. అలివేలొచ్చి తననేనో అనుకున్నారు నవ్వుకుంటున్నారు అనుకొని, అంతా మీ తమ్ముడే చేశారు బావగారు, ఆయన తలుపు దగ్గరికేశారు, నేనే నా పాటికి దేవుడికి దండం పెట్టుకుంటుంటే వచ్చి నా మీద పోట్లాడుతున్నారు, అత్తయ్య గారు అమ్మ చెప్పారని మంచి కొడుకునిస్తున్నావు అని.
దేవుడితో నా మనసులో సంతోషమంతా చెప్పి నేను మాట్లాడుతుంటే నాకు వ్యతిరేకంగా నువ్వు కోరికలు కోరుతావా? నేను ఆడపిల్లను కోరితే నువ్వు అబ్బాయిని కావాలంటావా అంటూ నన్ను తిట్టారు. నీ పని చెప్తానంటున్నారు బావగారు అన్నది అలివేలు కళ్ళు పెద్దవి చేసి చెబుతూ. అమ్మా తల్లి, కళ్ళు పెద్దవి చేయకు, అమ్మోరు తల్లిలా భయం పుట్టేలాగా ఉంది, పిల్ల దడుచుకుంటుంది, నీ మేనల్లుడు కళ్ళు తిరిగి పడిపోతాడు నవ్వాడు శ్రీనివాస్. చూడండి చూడండి, నాకు చదువు లేదంటూ అంటున్నారు అత్తయ్య గారు మీ అబ్బాయి, నేను ఇప్పుడు చదువుకోవాలట అంటూ దేవరాణి గారికి చెప్పింది అలివేలు. అదేమిట్రా ఇప్పుడెవరైనా చదువుతారా అన్నారు దేవరాణి గారు. నేనేదో తమాషా కన్నానే అంటూ శ్రీనివాస్ అంటుంటే, నేను చదువుకోకపోతే నా కొడుకు కూడా రేపు చదువుకోడని చెబుతున్నాడు అత్తయ్య గారు మా నాన్నలాగా అంటూ అందరి వైపు చూసి మాట్లాడకుండా ఉండిపోయింది అలివేలు. కానందరూ ఆ మాట గ్రహించి నవ్వుకున్నారు. జానకి శ్రీరాముల వైపు చూసి, ఏమిటండి మరీ అల్లరి పెట్టేస్తున్నారు మా చెల్లాయన అంటూ ఉంటే, నువ్వు రామ్మా రంగంలోకి, నీ మాటలు మొదలు పెడితే మరుసటి రోజు వరకు మాటలతో మా అందరికీ తీర్పు చెబుతావంటూ శ్రీరాములు నవ్వుతుంటే అందరూ నవ్వేశారు. శ్రీనివాస్ వాళ్ళ వదిన వైపు అన్న వైపు చూసి నవ్వేశాడు. ఒరేయ్ నువ్వు మామూలు వాడివి కాదురా, నేనేదో అనుకున్నాను, నువ్వు ఇంత అల్లరి వాడివా, అల్లరి పిండానివా అంటూ ఈ భూషణం గారు నవ్వేశారు. ఇల్లంతా నవ్వులమయంగా మారిపోయింది. పావని అలివేలును ఏదో అంటున్నారు అందరూ అన్నట్లుగా పాక్కుంటూ అలివేలు దగ్గరికి వెళ్ళిపోయింది. అలివేలు వెంటనే ఎత్తుకొని పాపాయిని ముద్దులు పెట్టుకుంది. అలివేలు వైపే చూస్తూ ఉంది. ఆగరా ఆరాగా పాపాయి, అలివేలు నేనేడవడం లేదు తల్లి, నవ్వుతున్నాను అంటూ నవ్వేసింది పాపాయి కూడా. అందమైన వెన్నెల్లాంటి నవ్వులు నవ్వేసింది. పాపాయిని వెన్నెల అని పావని అని అందరూ పేర్లు పెట్టి పిలుచుకుంటుంటారు అందరూ. శివాని నవ్వుతూ చప్పట్లు కొడుతూ ఉంది. ఒకరు అబ్బాయిని ఒకరు అమ్మాయిని దేవుణ్ణి కోరుకున్నారని అంటున్నారు. ఇద్దరు పుడితే ఏం చేస్తారని నవ్వేసింది. అందరూ నవ్వుతూ ఉన్నారు. ఇంటెడు జనం కావాల్సినంత మంది ఉన్నారు, పెంచలేరా ఏమిటి అన్నారు ఆదిశేషయ్య గారు ఆనందంగా నవ్వుతూ. భలే చెప్పారంటూ వసుదమ్మ గారు నవ్వేశారు. సోములు గారు అచ్చమ్మ దంపతులు ఆనందంగా చూస్తున్నారు. నరసింహ జ్యోతి అయితే ముచ్చటగా మురిసిపోతున్నారు. మేనల్లుడు కూడా అత్త దగ్గరకే వస్తాడంట అంటూ జ్యోతి మేనల్లుడిని తెచ్చి అలివేలుకిచ్చింది. ఒకవైపు పాపాయి, మరొక వైపు బాబునెత్తుకొని అలివేలు ఉంటే ఎంతో ముద్దుగా కనిపించింది. అందరూ నవ్వుకున్నారు. శ్రీనివాస్ సంతోషపడిపోయాడు. శ్రీరాములు జానకి ఇద్దరూ ముచ్చటగా చెప్పుకుంటున్నారు. రోజులు అందంగా జరుగుతున్నాయి. శ్రీరాములు గారు శ్రీనివాస్ ఇద్దరూ కూడా తమ సీతమ్మకోట ఊర్లోని కొన్ని పొలాలు, కొన్ని రైస్ మిల్లులు, స్థలాలు అమ్మి ఆ డబ్బుతో ముందే బేరం చేసి రెడీగా పెట్టుకున్న పట్నంలోని స్థలాలను, మిల్లులను, పొలాలను కొనడానికి సిద్ధం చేసుకున్నారు. ఊరి దగ్గర పనులన్నీ చేసి శ్రీరాములు శ్రీనివాస్ ఇద్దరు కూడా డబ్బును పంపిస్తూ ఉంటే జరగాల్సిన పనులన్నీ భూషణం గారు, ఆదిశేషయ్య గారు, సోములు, నరసింహ వీళ్ళంతా కలిసి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో ఆయన సలహాలతో జరగవలసిన పనులన్నీ ఏర్పాట్లు చేయిస్తున్నారు. అందరికెంతో సంతోషంగా ఉంది. నిజానికి కొత్తదనం అనేది కూడా మనసుకెంతో ఊరటని ఉల్లాసాన్ని ఇస్తుంది. అది కూడా అక్కడ మనకు ఎంతో సౌకర్యాలు ఉండి లాభాల బాటలో నడుస్తామని తెలిసి తెలిసిన వాళ్ళే అండగా ఉన్నప్పుడు మరింత సంతోషంగా ఉంటుందని పెద్దలు కూడా గ్రహించారు. సంతోషంగా అనుకుంటూ ఉన్నారు. శ్రీరాములు తండ్రికి ఫోన్ చేశాడు. నాన్నగారు, మన కోటను స్కూల్ కాలేజ్కి ఏర్పాటు చేసుకునేలాగా అద్దెకిచ్చేస్తున్నాను. అద్దెకు శుభ్రంగా ఉంచుతారు, భయంగా ఉంటారు అని నిర్ణయం తీసుకున్నాను. ఆ తర్వాత మీ నిర్ణయం ప్రకారం చేద్దాం అని చెబుతుంటే భూషణం గారు ముందు కొత్త బాధగా అనుకున్నా తర్వాత మీ ఇష్టం బాబు అని చెప్పారు. ఇంట్లో ఉన్న విలువైన నగలు, డబ్బు, విలువైన వెండి సామాను మొత్తం కూడా జాగ్రత్తగా ప్యాకింగ్ చేయించేశారు. నరసింహ కొత్త లారీ తీసుకోవడంతో ఆ లారీలో వేరే డ్రైవర్ని మాట్లాడి భూషణం గారి కోట ఇంట్లోని సామాన్లు మిగిలినవి కూడా అద్దెకు తీసుకున్న ఒక ఇంట్లోకి చేరుస్తున్నారు. ముఖ్యమైన పని కూడా వారానికి ఒకసారి శ్రీరాములు, శ్రీనివాస్ ఇద్దరూ కూడా కారులో చేరవేస్తున్నారు ప్రస్తుతం ఉన్న ఇంటిని. అలాగే ఒక పెద్ద ఇల్లు బేరం కుదిరింది. చంద్రశేఖర్ గారు ఆ ఇంటిని అనుకూలమైన ధరలకు ఇప్పించారు. చాలా పెద్ద ఇల్లు, కుటుంబం పెరుగుతుంది కదా, అందుకే పైన ఒక నాలుగు బెడ్రూమ్లు, కింద కూడా నాలుగు బెడ్రూమ్లు, చాలా పెద్ద కిచెన్, పూజ గది, పెద్ద హాల్, డ్రాయింగ్ రూమ్, పిల్లలు వాడుకోవడానికి ప్రత్యేకమైన ఒక పెద్ద రూమ్, గెస్ట్ రూమ్స్, కింద అతిథులు వచ్చినప్పుడు కావాల్సినందుకు మూడు రూములు, పని వాళ్ళు ఉండడానికి సౌకర్యంగా కొన్ని గదులు, ఇంటికి దూరంగా చాలా ముచ్చటగా ఉంది. ఇంటి చుట్టూ చాలా పెద్ద ఖాళీ స్థలం, ఇంటి వెనక వైపు అన్ని పళ్ళ చెట్లు, ఇంటి ముందు మొత్తం పూల తోటలు, ఎంతో అందంగా ఉంది. ప్రత్యేకంగా కావాలని కట్టించుకున్నట్లు ఉంది. ఎంతో అందంగా ఉన్న ఇల్లు అది. రాజస్థాన్ నుండి వచ్చి అక్కడ స్థిరపడ్డ కొందరు కావాలని ఆరుగురు అన్నదమ్ములు ఉమ్మడిగా ఉండడానికి అన్ని సౌకర్యాలతో ఇల్లును కట్టించుకున్నారు. కొత్త ఇల్లు. కానీ ఇల్లు పూర్తయ్యాక గొడవలొచ్చాయి. వారికి పడలేదు. అన్నదమ్ములకు గొడవలొచ్చాయి. ముగ్గురు మరీ పట్టు పట్టేసరికి ఆ ఇంట్లో ఉండడానికి ఎవరూ ఒప్పుకోలేదు. అలా అని ఒకరు తీసుకోవడానికి ఇష్టపడలేదు. ఎవరికి వారు. అందుకే అది అమ్మేసి ఆ వాటా డబ్బులు అందరం తీసుకుందాం, ఎవరికి వాళ్ళు ఇష్టమైన ప్రాంతాలకు వెళ్ళి బతుకుదామని నిర్ణయించుకున్నారు. కొన్ని చాలా చిత్రంగా ఉంటాయి. ఏ ఇంట్లో ఎన్నాళ్ళుంటామో అన్నది ఎవరికీ తెలియదు. మరొక ప్రాంతానికి వెళ్ళవలసి వచ్చినప్పుడు భగవంతుడే మనము ఉండటానికి ఒక చక్కటి ఏర్పాటు చేస్తాడు. కొందరి విషయంలో అది నిజంగా నిరూపణ అవుతుంది. ఇప్పుడు భూషణం గారి విషయంలో నిజమయ్యింది. ఆ ఇల్లు కట్టించినట్లు ఆ కొత్త ఇల్లు తాళాలు వేసి అలా ఉంచేశారు. గొడవల కారణంగా అంత ఖరీదు పెట్టి ఇల్లు కొనే వీలు ఉన్న వాళ్ళు కూడా అంత ఇల్లు ఏం చేసుకుంటాము, కనీసం ఏ కాలేజీకి స్కూల్కి అద్దెకివ్వడానికి వీలు లేకుండా ఇంటి సౌకర్యాలతోనే మొత్తం కట్టించడంతో కుదరక అమ్ముడు పోలేదు. ఆరు నెలల కాలం నుండి ఆ ఇల్లు అలాగే తాళాలు వేసి ఉంది. ఆ ఇల్లు ఇప్పుడు భూషణం గారు కొంటున్నారు. అలివేలుకి జానకికి ఆ ఇల్లు ఎంతో నచ్చింది. దేవరాణి గారు ముచ్చటపడ్డారు. పోనీలే, అక్కడ మన కోట కన్నా పెద్దగానే కట్టించారు, మన కోసమే కట్టుకున్నట్లు ఉంది. ఎవరికి వారికే బెడ్రూమ్లు, ఎక్కడికక్కడే ఆనందంగా ఉండొచ్చని అందరూ చెప్పుకున్నారు. ఆదిశేషయ్య గారు మీసాలు మెలిపెట్టారు. అబ్బా, ఇల్లు కడితే ఇలా కట్టుకోవాలనిపిస్తుంది, కానీ ఇంట్లో జనం ఉండొద్దా? ఇప్పుడున్నారు కాబట్టి ఈ ఇల్లు ఎంతో ఆనందంగా ఉంటుంది అని నవ్వుకుంటున్నారు. వసుధమ్మ గారు తన కూతుర్ని తలుచుకొని, నా తల్లి దేవతలాగా ఇలా చేస్తుంది, తన వాళ్లకు అన్నీ మంచి జరిగేలాగా చూస్తుంది అనిపిస్తుంది అని కూతుర్ని తలుచుకుని మనసులోనే ఆనందపడ్డారు. ఎప్పుడూ కన్నీరు పెట్టుకోకూడదు, ఇంట్లో పచ్చగా ఉన్న సంసారం అందుకే అని నిర్ణయించుకున్నారు వసుధమ్మ. శ్రీరాములు చెప్పినట్లు ఉన్న పిల్లల్లోనే తన బిడ్డను చూసుకోమని చెప్పారు. తనకు ఒక వారసుడు ఉంటే ఎంత బాగుండేది అని మనసులో అనుకున్నారు వసుధమ్మ గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. పనులన్నీ హడావిడిగా జరిగిపోతున్నాయి. చంద్రశేఖర్ గారు తెలిసిన లాయర్లతో అన్నీ రాయించి రెడీగా పెట్టారు. రిజిస్ట్రేషన్లు పనులున్నాయి. శ్రీనివాస్ శ్రీరాములు ఊరు నుండి వచ్చారు. అలివేలు పడుకొనుంది. రాత్రి పదకొండు అవుతుంది. అలివేలు అంటూ నిద్రలేపాడు శ్రీనివాస్. భోజనం చేసొచ్చి భార్య పక్కన పడుకుంటూ ఏం అక్కర్లేదు, నెల తప్పానని తెలిసాక మొదట రెండు నెలల్లో ముచ్చటగా ఉన్నారు. ఐదో నెల వచ్చే వరకు నా ముఖం కూడా చూడలేదు మీరు అంటూ అలిగి అటు తిరిగింది అలివేలు. ఐదో నెల ఎప్పుడు వచ్చిందే అంటూ ఇటు తిప్పాడు శ్రీనివాస్ నవ్వుతూ. ఏం తెలీదు పాపం మీకు అంటూ ఉంటే నాకేం తెలుసు నీకు ఐదో నెల వచ్చిందని, మహా అయితే మూడు నెలలు వచ్చాయేమో అనుకుంటున్నాను అంటూ నవ్వాడు శ్రీనివాస్. మీకు తెలీదా? ఎందుకు తెలీదు అంటూ లేచి ముక్కు చేదుతూ ఉంది అలివేలు. నువ్వు లెక్కల్లో వీక్ కదా, చదువులో దద్దవి, ఈ లెక్కలు బాగానే వేశావే అంటూ నవ్వాడు శ్రీనివాస్. మొగుడు మీద బెంగగా ఉంటే బెంగ తీర్చుకో, నువ్వు ఏ రకంగా తీర్చుకున్నా కూడా నేను కాదు అనను, ఎందుకంటే నీ భర్తను కదా, భరించాలి మరి, అంతేకాని అలిగి టైం అనవసరం చేయకు అంటూ నవ్వుతూ భార్యను దగ్గరికి తీసుకున్నాడు ప్రేమగా శ్రీనివాస్. ప్రియమైన వెన్నెల తాంబూలం భార్యాభర్తలు మాత్రమే పంచుకునే ఆనందం పంచుకొని ఒకరి వైపు ఒకరు ప్రేమగా చూసుకుంటున్నారు. కడుపులో ఎంతమంది పిల్లలు ఉన్నారే, ఐదో నెలకే ఇంత లావుగా ఉంది పొట్ట అని నవ్వుతూ ఉన్నాడు శ్రీనివాస్. అలివేలు పొట్ట ప్రేమగా నిమురుతూ, దిష్టి పెట్టకు, ఇద్దరున్నారు అన్నట్లు ఉంటుంది అమ్మ, మరి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటాను, హాస్పిటల్ అంటే భయం భయం అని అమ్మ ఉంటే చాలు అన్నాను, కానీ హాస్పిటల్కి వెళ్తానులే వసుదమ్మ. అమ్మ నిన్న బాగా మందలించారు, హాస్పిటల్కి వెళ్ళను అని పిచ్చి మాటలు మాట్లాడకు, ముందు రేపు శ్రీనివాస్తో హాస్పిటల్కి వెళ్ళు అని మీరు ఊరు నుండి వచ్చాక మీతోనే వెళ్ళమని చెప్పారు పెద్దవాళ్ళందరూ. నిజమే వసుంధరక్క అలా అయింది కదా అంటున్న అలివేలు మాటలకు ఊరుకో అలివేలు, వదిన మాట మాట్లాడకు, బాధగా అనిపిస్తుందన్నాడు శ్రీనివాస్ కళ్ళు తుడుచుకుంటూ. నాకు కూడా ఏమైనా అంటున్న అలివేలు నోరు మూసేశాడు శ్రీనివాస్. మా వదిన అంటే నిదానం, దేవత లాంటిది, ఈ ఆ దేవతల్లో సరిపోద్ది అని ఆమెను ఆహ్వానించి రథం మీద తీసుకెళ్లారు. నీలాంటి గడుసు గయ్యాల్ని నాకే వదిలేస్తాడు ఆ భగవంతుడు, వందేళ్ళొచ్చినా కూడా ఈ ముసలాడు ఎవరినైనా చూస్తాడు స్వామి, ఇద్దరం కలిసే వస్తాము, రాను అని చెబుతావే నా అల్లి బిల్లి ఆ అంటూ ముద్దులు పెట్టుకున్నాడు. నేను గయ్యాలినా అన్నది అలివేలు. అవును గయ్యాలివి కాదా, ఎన్ని రోజులు పండ్ల మీద తిరిగి తిరిగి ఒళ్ళు అలసిపోయిందే బాబు, మాయ చేశావుగా, ఇప్పుడు కాస్త హాయిగా ఉంది అంటూ నవ్వాడు అలివేలు ఒడిలో పడుకొని శ్రీనివాస్.
తొమ్మిదో నెలకు వచ్చినట్లు నాకు కూడా స్థలం లేకుండా పొట్ట ఈ విధంగా పెరిగిపోయిందంటూ మళ్ళీ నవ్వాడు శ్రీనివాస్. అబ్బా, మా అమ్మ రోజు రెండుసార్లు దిష్టి తీస్తుంది, సరేలే అనుకుంటే వసుదమ్మ అమ్మ ఏదో ఒకటి నల్ల కాటుక పెడుతుంది అరిపాదంలో. ఇటు చూస్తే అత్తయ్య గారు కూడా దిష్టి తీస్తున్నారు, నాకు నవ్వొస్తుంది. ఇక జానకక్క అయితే ఎన్నో జాగ్రత్తలు, మా వదిన అయితే ఇవి తిను అవి తిను, అలా ఉండకూడదు ఇలా ఉండకూడదని ఒకటే జాగ్రత్తలు. తను బిడ్డను కన్నది కదా, అందుకే అనుభవంతో చెబుతుంది. ఇక మా అన్న అయితే అమ్మ నీకేం కావాలరా అని అడుగుతూ ఉంటే ఎంతో ఆనందంగా ఉంది. నాన్నగారైతే నీకు పులుసు చేప ఇష్టం కదూ తెప్పించినా తెలిసిన వాళ్ళ ద్వారా అంటూ ఉంటే నవ్వొచ్చింది. మామయ్య గారు జాగ్రత్త, ఒంట్లో జాగ్రత్తగా చూసుకోమ్మా అని చెప్పడం ఆశ్చర్యం కలిగింది. ఇక ఆదిశేషయ్య పెద్ద నాన్నగారు జాగ్రత్త అమ్మ ఆరోగ్యం అని చెబుతూ ఉంటే అలా అందరూ సంతోషంగా చూస్తూ ఉంటే నాకెంతో ముచ్చటగా ఉందని చెబుతున్న అలివేలు మాటలకు అయితే నేను ఊరు వెళ్ళానన్న బెంగ మాత్రం లేదన్నమాట అంటూ ఉన్నాడు శ్రీనివాస్. అబ్బా, ఊరెళ్ళారు కానీ వారానికి ఒకసారి వచ్చి హాయిగా నా దగ్గరే ఉంటున్నారుగా, ఏదో ఎన్ని నెలలో అక్కడ మన ఊళ్ళోనే ఉన్నట్టు బిల్డప్ ఇస్తున్నారంటూ నవ్వింది అలివేలు. ఇప్పుడు వచ్చావు దారికి, రెండు నెలలు చూశాను, ఐదో నెల వచ్చే వరకు నీ ముఖం చూడలేదన్నావుగా, మరి నేను చూసింది ఎవరి ముఖం, నీ ముఖం కాదా అంటూ నవ్వాడు శ్రీనివాస్. కాకపోతే ఒకసారి ఈసారి ఇరవై రోజుల టైం పట్టింది. అక్కడ అన్నీ కూడా అమ్మటాలు, రిజిస్ట్రేషన్, రకరకాల పనులతో ఇబ్బంది అయ్యింది. మూడు నెలల్లో అక్కడ పూర్తవుతాయి, ఇక్కడ మొదలయ్యాయి. రేపటి నుంచి మళ్ళీ ఇక్కడ బిజీగా ఉంటామని చెప్పిన శ్రీనివాస్ మాటలకు నవ్వుతూ ఉంది అలివేలు. పుట్టేవాళ్ళు మహా గట్టి వాళ్ళులా, అయ్యో పల్లెటూరు నుండి పట్టణానికి లాక్కొచ్చేస్తారు అందరినీ అంటూ నవ్వుతుంటే నిజమే, అసలు నువ్వే ఒక మహాలక్ష్మీదేవిలా మా ఇంట్లో అందరూ అంటూ ఉంటారు. అన్నయ్య ఎంతో పొగుడుతారు, వదిన కూడా ముచ్చట పడుతుంది. ఇక అమ్మ నాన్న అయితే తెగ పొగుడుతారు. మా శ్రీవానికి ఎంతో ఆనందమో. అలివేలు వదిన అంటే శ్రీవానికి చిన్నప్పటి నుంచి ఇష్టమేగా నువ్వు మరి ముచ్చట అంటూ నవ్వేశాడు శ్రీనివాస్. ఏమిటో తిన్నా కూడా తినాలనిపిస్తుంది, తింటుంటే వద్దనిపిస్తుంది, ఏదైనా తింటుంటే వాంతొచ్చినట్లుంటుంది, కానీ కావాలనిపిస్తుంది, ఏమిటో రకరకాలుగా ఉంటుంది అంటూ ఉన్న భార్య వైపు చూసి చాలు కానీ రేపు అందరూ చెప్పినట్లు హాస్పిటల్ వెళ్దాం, మాట్లాడకు, ఈసారి కానీ ఏమైనా ఎదురు తిరిగావా ఇంకేమీ లేదంటూ నవ్వాడు శ్రీనివాస్. లేదు, నిన్నందరూ కూడా బాగా తిట్టారు నన్ను, ఆ రోజు మీతో హాస్పిటల్కి వెళ్లకుండా మిమ్మల్ని గందరగోళం చేసి అందరికీ హాస్పిటల్కి వెళ్ళానని చెప్పి అల్లరి చేసిన విషయం అందరూ కనిపెట్టారు. జానకి అక్క అందరికీ చెప్పేసింది, అందుకే అందరూ తిట్టారు. ఇక శ్రీకృష్ణ అయితే ఇంజక్షన్లు చేయనివ్వకుండా నేను జాగ్రత్తగా చూస్తాలే అక్క అని చెప్పారు. శ్రీకృష్ణ ఎంత అల్లరివాడు, చేయాల్సిన ఇంజక్షన్లు ఇంటికొచ్చి మరీ చక్కగా చేసెళ్తున్నాడుగా నీకు తమ్ముడిలాగా అని శ్రీనివాస్ నవ్వేశాడు. అవును, ఇంటి దగ్గర ఇంజక్షన్ చేయించుకుంటే భయం కలగడం లేదు, నాకు హాస్పిటల్ చూస్తే ఏదో భయం అంటున్న అలివేలును చూసి నీకన్నీ భయమే, కానీ అలవాటైతే వదలవు కదే అంటూ చిలిపిగా నవ్వుతున్న భర్త వైపు చూసి పోండి, అన్నీ అలా ఉంటాయా ఏంటి, ముందు భయంగా తర్వాత కావాలన్నట్లు అనిపించే విషయాలు ఏదో మీరని అదే కానీ అన్నీ అలా ఉండవు అంటూ ఉన్న భార్య వైపు చూసి తెగ నవ్వేశాడు శ్రీనివాస్. అలివేలు గుండెల మీద తల వాల్చుకున్న శ్రీనివాస్ వైపు చూసి అబ్బా నాకు ఊపిరి అందడం లేదన్నది అలివేలు. మరి నా గుండెల మీద కూడా పడుకోబాకు అంటూ దూరం జరిగి ప్రశాంతంగా వెంటనే గురక పెట్టాడు శ్రీనివాస్. విషయం కావాలన్నప్పుడు ఏదైనా భరిస్తాడు. విషయం అయిపోయిన తర్వాత ఆ అసలు తను ఫ్రీగా పడుకోవాలి ఆ దొరగారు అని నవ్వుకుంటూ అలివేలు కూడా ఒక పక్కకు తిరిగి పడుకుంది. శ్రీరాములు గుండెల మీద జానకి పడుకొని ఉంది. మరి మీకు ఆ విషయం చెప్పడమే మర్చిపోయానండి అంటున్న జానకికి జోకొడతాను నిద్రపోతల్లి, మాట్లాడావనుకో నీ చెవు మెలియేస్తాను అని చిన్నగా మందలిస్తూ అసలు మాట్లాడడం ఆపవే, నాకు నిద్ర వస్తుంది, పనిలో అలసిపోయాం తెలుసా అన్నాడు శ్రీరాములు. అయితే మరి మీకు ఇష్టమైన విషయంలో అలసిపోరా అంటూ మాట్లాడిన భార్య వైపు చూసి నవ్వేశాడు శ్రీరాములు. ఏమో రావడమే అల్లుకుపోయావు, అల్లుకోవడమే ఒళ్ళు తెలియలేదు నిజంగా అంటూ నవ్వుతూ ఉన్న భర్త వైపు చూసి ఎంత అందగాడివిరా, చందమామ లాంటి మొగుడు దొరికాడు, అసలు ఏ విషయంలోనూ వదలాలని ఉండదు నాకు అని మనసులో అనుకుంటూ పైకి చెంపలేసుకుంటూ ఉన్న జానకిని చూసి ఏమైంది అంతలోనే నవ్వుకున్నావు, అంతలోనే చెంపలేసుకుంటున్నావు అంటున్న శ్రీరాముల వైపు చూసి కాదండి నేను ఇలా అనుకున్నాను, రా అనకూడదుగా మొగుడిని అంటూ ఉన్న జానకి వైపు చూసి రా అనకూడదా, ఎన్నిసార్లు అన్నావు రా అని అంటూ నవ్వుతున్న శ్రీరాముల వైపు చూసి ముఖం చేతులతో కప్పుకొని నవ్వేసింది జానకి. మరి ఆ విషయం అంటున్న జానకి మాటలకు రేపు చెప్పు జానకి, నిద్రొస్తుందంటూ నవ్వుతూ ఉన్నాడు. అలాగే నిద్రలో జారిపోయాడు. పడుకోండి మా బంగారు తండ్రి, మిమ్మల్ని విసిగించనులే, ఇంట్లో ఇంతమంది జనమున్నారు, ప్రతిరోజు ఒకరికి నా చిన్నతనంలో జరిగిన విషయాలు ఏదో ఒక స్టోరీ చెప్పేస్తున్నానులే అని ఆనందంగా నవ్వుకొని అంతలోనే నిద్రపోయింది జానకి. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.